ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్ గా ఉన్నారా గ్రీటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా తీసుకోవాలా మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా మన హైదరాబాద్ లో ఏ లొకేషన్ లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన కావాలి కదా ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంబంధించండి వరాహస్వామి ప్రాపర్టీ గూగులర్ కాంటాక్ట్ సెవెన్ టూ జీరో సెవెన్ టూ వన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ ఫైవ్ యూట్యూబ్ ప్రేక్షకులకు వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి బంధు చక్కటి శ్లోకతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం శ్రీ విద్యాం జగధాంధాత్రం దర్గత్యధేనయ స్మరేం నమామే లలితా నిత్యం మహా త్రిబల సుందరేం సుధరభజ చంద్రకళావతాం జేగుచున్నదే కుంకుమ రాకచోడేం

వైవాహిక సంబంధ రీత్యా మాంగళ్య దోషములు అంటే మాంగళిక దోషములు ఏమిటి అలాగే మేషిబీల పర్యంతము నరదోష నరఘోష నివారణార్థం పాటించవలసినటువంటి పరిహారాలు ఏమిటి దానికి తగు హోమ ప్రక్రియలు ఏమిటి అలాగే ఏ రాసుల వారికి ఏ విధంగా నరగోష దృష్టి ప్రభావం అనేటువంటిది ఉంటుంది మాంగళిక దోషాలు అనేటువంటివి ఏ విధంగా ఉంటాయి అనేటువంటిది ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మాంగళిక దోషాలు తొలగిపోవడానికై అలాగే నడదోష దృష్టి దోష మరి ప్రభావాలనేటువంటి తొలగిపోవడానికై పరిహార మార్గాల్లో భాగంగా ఈరోజు వీడియోలో మరి ఏ నక్షత్రాల వారు ఈ సింహరాశి వారు అవుతున్నారు మరి పరిహార మార్గాలు ఏమిటి అనేటువంటి తెలుసుకుందాం మఖ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు బాల నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి సింహరాజు వారు అవుతున్నారు వీరి యొక్క జాతకాల చునాదులు కనుక గమనించినట్లయితే వీరు అమడ శీరులో విశాలమైనటువంటి మరి ముఖవర్చత కలిగినటువంటి వారు ఉంధని ముఖం కలిగినటువంటి వారు అధిక సంధానం కలిగినటువంటి వారు అలాగే మరి శీఘ్రమైనటువంటి కోపం కలిగినటువంటి వారు పనుల ధర్మ కార్యక్రమం చేసేటువంటి నేర్పరులు పరాక్రమవంతులు నిత్యమైనటువంటి పవిత్రమైనటువంటి మనసు కలిగినటువంటి వారు గురువుల పెద్దలందు ఆచార్యులందు మంచి ఒక భావాధార వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును పవిత్రమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారు ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు చదువులందు చాలా ఎక్కువగా ఉంటుంది అలాగే వివిధ శాస్త్ర పరిజ్ఞానాలు కలిగినటువంటి వ్యక్తులుగా వీరిని చెప్పుకోవచ్చు అలాగే సదాచారవంతులు గుణవంతులుగా వీరిని చెప్పుకోవచ్చు ఆధ్యాత్మిక దైవ చింతన కలిగినటువంటి వారు చూడ్డానికి అందంగా టీవీగా ఉందాగా కనబడేటువంటి వారుగా వీరి యొక్క జాతక లక్షణాలు ఉంటాయి ఇక సింహరాశు వారు మరి మాంగళిక దోషాలు తొలగిపోవడానికి నలదోష దృష్టి దోష ప్రభావాలు తొలగిపోవడానికి రాజీనాథ్ యొక్క సూర్యుడు అనుగ్రహం ఉండి తినవలసిందే కాబట్టి ప్రతి ఆదివారం కూడా ఈ సింహరాశి వారు సూర్యుడు నమస్కారాలు చేసుకోవడం ఆదివారం మాంస భక్షం చేయకుండా ఉండడం చాలా ఉత్తమోత్తమైనటువంటిది మధ్యం సేవించడం మానవి అండి ఆదివారం రోజున సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అలాగే ఇక ఆదివారం రోజున గోధుమలతో కూడినటువంటి ప్రసాదం ఏదైనా సూర్యనారాయణ స్వామి వారి యొక్క క్షేత్రంలో ఏదైనా దేవాలయ ప్రాంగణంలో కానివ్వండి చక్కగా భక్తులకు కూడా పంచండి అలాగే ఎర్రని రంగు గల దుస్తులు ఆదివారం రోజున ఏమిటి చక్కగా ఏదైనా వైష్ణవ దేవాలయంలో పేదల గాయనం వృద్ధుల గాయనం అనేది పంచండి ఎర్రన్ రంగు గల పళ్ళు కూడా పంచండి విధంగా చేసుకున్నట్లయితే దృష్టి దోష నరఘోష ఆంగిలిక దోషాలు కూడా తొలగిపోతాయి అలాగే మరి ఈ సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా ఆదిత్య హృదయ పారాయణం చేసుకోవడం సూర్యనారాయణ స్వామి వారికి నమస్కారాదులు చేసుకోవడం సూర్యనారాయణ స్వామి వారికి చక్కగా మరి నైవేద్యాల ప్రతి కూడా నివేదన చేయడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలను పొందుతారు అలాగే ప్రతినిత్యం కూడా పఠించడం పూర్వకంగా నరకొ తృతి దోష ప్రభావంలో మాంగళిక దోషములు తొలగిపోయి శీఘ్రంగా మీరు అనుకున్నటువంటి ఫలితాలు తప్పకుండా సాధిస్తారు అలాగే ఈ సింహరాశి వారు ప్రతినిత్యం కూడా పఠించవలసినటువంటి నామజపం కనుక చూసుకున్నట్లయితే ఓం క్లీ నమ ఓం క్లీం బ్రహ్మనే జగదాధారాజ నమ అనేటువంటి నామాన్ని ప్రతినిధ్యం పడించండి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలను పొందండి ద్వాదశ రాశుల వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ముఖ్యంగా వైవాహిక సమస్యల రీత్యా కదా మాంగళిక దోషాలు కనివ్వండి అలాగే నరదోష దృష్టి దోష ప్రభావము తొలగిపోవడానికి పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా ఏమిటి ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకుంటే వీరికి బావుగా ఉంటుంది ఉపకరిస్తుంది అనేటువంటిది విషయాలలో భాగంగా ముఖ్యంగా దృష్టి దోషము ద్వాదశ రాశులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి కొన్ని సింటమ్స్ కనబడుతూ ఉంటాయి ఏంటి అకస్మాత్తుగా వాహన ప్రమాదాలు జరగడం కానివ్వండి అలాగే మన ఇంటి ఆభరణలో ఉన్నటువంటి తులసి చెట్టు ఉంటుంది కదండి అది ఎండిపోవడం కానివ్వండి వాడిపోవడం కానివ్వండి అలాగే వేపుగా పెరిగినటువంటి ఏమిటి పుష్ప పుష్పాలు ఇచ్చేటువంటి ఏమిటి మొక్కలు కానివ్వండి వృక్షాలు కానివ్వండి అకస్మాత్తుగా ఎండిపోవడం జరిగిందంటే మీకు తప్పకుండా నరఘోష దృష్టి దోష ప్రభావం ఉన్నట్లయింది అలాగే ఇక మాంగళిక దోషములు అనగా ముఖ్యంగా ఎన్ని రోజులు ప్రయత్నాదులు చేసినా బట్టి కొందరికి ముప్పై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి నలభై ఐదు సంవత్సరాలు వస్తూ ఉంటాయి ఇంకా వివాహం అనేటువంటిది జరగదు వీరికి ఇరవై ఒక నుండి మొదలు పెడితే నలభై ఐదు సంవత్సరాల వరకు కూడా వివాహం జరిగేటువంటి పరిస్థితి ఉండదు ఏంటి కారణం దానికి మాంగళిక దోషం అనేటువంటిది ఉంది అంటే ముఖ్యంగా ఏమిటనంటే దీనికి ముఖ్యంగా వివాహం జరగడానికై కొన్ని గ్రహాలు అనేటువంటిది మనకు చాలా యోగకారకంగా ఉండాలి ఏమిటి అవి కుజ గురు శుక్రులు వీరు శుభంగా ఉన్నట్లయితే మనకు తప్పకుండా ఏమిటి అనుకున్నటువంటి సమయంలో సత్వరంగా వివాహం అనేటువంటిది జరుగుతుంది అయితే ముఖ్యంగా మాంగళిక దోషాలు ఏర్పడడానికి కారణం ఏమిటి అనగా ఒకటి కుజ దోషము అంటే ఈయనను ఏమిటి కుజుడు అంగారకుడు మంగళుడు అని చెప్పి పిలుస్తుంది అయితే మనం యొక్క భర్త జాట్లో కనుక చూసుకున్నట్లయితే ఒకటి రెండు నాలుగు ఏడు జరిగింది పది పన్నెండు స్థానాలలో కుజుడు ఉన్నట్లయితే దోషం ఏర్పడుతుంది ఈ విధంగా ఉన్నట్లయితే కుజుడు యొక్క ప్రభావం పూర్వకంగా ఆలస్య వివాహం లేదా ద్వి గణత్ర యోగం కానివ్వండి ద్విపత్ని యోగం కలిగేటువంటి సూచనలు ఉన్నాయి అలాగే శుక్రుడు కూడా నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో శుభక్షేత్రాలలో గనక ఉన్నట్లయితే శుక్రుడు యోగకరకంగా ఉంటాడు లేదు నేను చెప్పినటువంటి ఈ స్థానాలలో గనక ఉన్నట్లయితే మరి శుక్రుడు యొక్క దోషం కూడా ఏర్పడి మాంగళిక దోషాలు ఆలస్య వివాహము అన్యోన్య దాంపత్యత అనేటువంటిది లోపించడము సంతాన సౌఖ్యత అనేటువంటిది లభించకపోవడం అనేటువంటివి జరిగేటువంటి సూచనలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే గురువు కూడా మనకు శుభక్షేత్రాలలో ఏమిటి మూల త్రికోణ స్థానాలలో గనక ఉన్నట్లయితే అనగా ఒకటి ఐదు తొమ్మిది స్థానాలలో గురువు గనక యోగకారకంగా ఉన్నట్లయితే మీకు తప్పకుండా ఈ మాంగళిక దోషాలు అనేటువంటివి ఏర్పడవు కాబట్టి ఈ క్షేత్రాలలో కుజుడు శుక్రుడు నేను చెప్పినట్టుగా ఒకటి రెండు నాలుగు ఏడు పది పన్నెండు స్థానాలలో కుజుడు కానీ శుక్రుడు కానీ ఉన్నట్లయితే మీకు మాంగళిక దోషాలు ఏర్పడతాయి అలాగే గురువు ఒకటి ఐదు తొమ్మిది మూల త్రికోణాలలో కనుక ఉన్నట్లయితే గురువు యొక్క బలం మీకు చాలా మెల్లిగా ఉంటుంది కాబట్టి మరి మాంగళిక దోషాలు అలాగే నరదోష దృష్టి దోష ప్రభావం తొలగిపోవడానికై పరిహార మార్గాలలో భాగంగా ముఖ్యంగా మాంగళిక దోషాలు తొలగిపోవడానికై ద్వాదశ రాశిలో వారు అందరూ కూడా చక్కగా ఆచరించవలసినటువంటి ప్రక్రియ ఏమిటి అనగా ప్రతి మంగళ శని కూడా చక్కగా కుజుడి యొక్క ఆరాధన చేయండి అలాగే కుజగ్రహానికి ప్రీతికరమైనటువంటి కందులు మంగళవారం రోజున కేజింబావు ఎర్రని రంగు గల వస్త్రంతో దానం చేయండి కుజగ్రహానికి ఆవు నేతితో ఎర్ర దీపారాధన చేయండి ఎర్ర మాందార పూలు కానివ్వండి ఎర్ర గులాబీ పూలు కానివ్వండి కుజుడికి కందులతో అష్టోత్తర శతనామ పూజ చేపించి చక్కగా ధూప దీప నైవేద్యములు నివేదన చేసి ఆ రోజు బ్రాహ్మణుల యొక్క ఆశీర్వచనం తీసుకోండి అలాగే ముత్తలు కానివ్వండి దంపతుల యొక్క ఆశీర్వచనం కాని తీసుకోండి ఈ విధంగా చేసుకున్నట్లయితే మాంగళిక అన్ని కూడా సంపూర్ణంగా తొలగిపోతాయి అలాగే శనివారం రోజున తప్పకుండా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి చక్కగా అభిషేకం చేసి గంధ పుష్పార్చులతో అలంకరణ చేసి ఎర్రని రంగు గల పుష్పాలు స్వామి వారికి అర్చించి ఎర్రని రంగు వత్తితో ఆవు నీతితో దీపారాధన చేసి చక్కగా ఏమిటి రాహుకు కేతుకు ప్రీతికరమైనటువంటి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నాగుల రూపంలో ఉంటారు కదా మరి మినుములు అలాగే ఉరోలతో కూడినటువంటి ఈ గింజలు ఏవైతే ఉన్నాయో అక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి రాహుగ్రహ గ్రహ అష్టోత్తరం చెప్పుకుంటూ చక్కగా ఆ ధాన్యంతో అష్టోత్తరం చేయండి ధూప దీప నైవేద్యం నివేదన చేయండి విధంగా చేసుకున్నట్లయితే తప్పకుండా మాంగళిక దోషములు నెరవేరుతాయి తప్పకుండా తొలగిపోయి మీ యొక్క అభిష్టం నెరవేరుతుంది అలాగే దుర్గాపరాశక్తి అమ్మవారికి ఏమిటి శుక్రవారం రోజున కానివ్వండి ఆదివారం రోజున కానివ్వండి మంగళవారం రోజున కానివ్వండి చక్కగా కుంకుమార్చన చేయించండి ఆ కుంకుమార్చన చేసినటువంటి కుంకుమ ఏదైతే ఉంటుందో అది ప్రతినిత్యను కూడా నుదుట ధరించండి విధంగా చేసుకోవడం వలన మాంగళిక దోషాన్ని కూడా తొలగిపోతాయి మీ యొక్క సమస్యలు పూర్తిగా తొలగిపోవడానికి మరి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అలాగే ముఖ్యంగా ఇక మాంగళిక దోషాలు తొలగిపోవడానికి కుక్కి సుబ్రహ్మణ్యం కానివ్వండి శ్రీకాళహస్తి కానివ్వండి మరి వెళ్ళి అక్కడ ఒకసారి కాళసత్వ దోష నివారణ పూజ చేయించుకోవడం కానివ్వండి అలాగే మరి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోవడం కానివ్వండి ఈ విధంగా చేసుకోవడం వల్ల పూర్వకంగా మంచి ఉత్తమోత్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందుతాయి అలాగే మోపీ దేవి యొక్క క్షేత్ర సందర్శనం చేసుకోవడం అక్కడ స్వామివారి యొక్క ఆరాధన చేసుకోవడం పూర్వకంగా ఉత్తమోత్తమైనటువంటి ఫలితాలు తప్పకుండా పొందుతారు అలాగే మాంగళిక దోషాలు తొలగిపోవడానికి అంగార గ్రహ యొక్క మూలమంత్ర హవనము సర్ప సూక్త మూలమంత్ర హవనము కనుక హోమము ఈ ప్రక్రియలు జరిపించి వాటి తగు రీత్యా దశాంశ క్షీరతర్పణములు చేయించినట్లయితే ఉత్తమోత్తమైనటువంటి యోగ కారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు అలాగే ఇక దృష్టి దోష పరిహారార్థమై పరిహార మార్గాలలో భాగంగా ఏమిటనగా దృష్టి దోషం ఉన్నట్లయితే మీకు నేను చెప్పినటువంటి ఏమిటి పరిస్థితులు మీ ఇంట్లో కనుక కనబడుతున్నట్లయితే ప్రతినిత్యము కూడా గెల్లవుకుంటుంది కదండి రాక్ సాల్ట్ అది నీళ్ళలో వేసి చక్కగా ప్రతి నిత్యం ఇల్లు తడవండి అలాగే ప్రతి నిత్యం కూడా ఇంట్లో ఒక నలభై ఒక్క రోజుల పాటును కూడా ఇంట్లో పచ్చ కర్పూరంతో ధూపం వేయండి అలాగే నలభై ఒక్క రోజుల పాటును కూడా ప్రతి నిత్యం మీ ఇంటి యొక్క గుమ్మం దగ్గర రెండు నిమ్మకాయలు కోసి చక్కగా ఒకటి పసుపులో ఒకటి కుంకుమలో అద్ది ఆ గడమకు అడగ గుమ్మానికి అటువైపు ఇటువైపు ఒకటి చక్కగా పెట్టండి అలాగే ప్రతి నిత్యం తెల్లవాలు భారీగా ఇలా వేస్తూ ఉండండి విధంగా చేసినట్లయితే దోష ప్రభావం తొలగిపోతాయి అలాగే దృష్టి దోష ప్రభావం ఇంకా పూర్తిగా తొలగిపోవడానికి ప్రతినిత్యము కూడా లక్ష్మీ నరసింహ స్వామి వారి యొక్క మూల మంత్రాన్ని జపించండి అలాగే మీకు వసతి ఉన్నట్లయితే ఇంట్లో ఉగ్ర నరసింహ స్వామి వారి యొక్క మూల మంత్ర హోం ఒకసారి చేపించండి విధంగా చేపించినట్లయితే సమస్త నరఘోష దృష్టి దోష శత్రుభాధ కూడా నివారణ అవుతాయి అలాగే దీంతో పాటుగా ప్రతి నిత్యము కూడా నలభై ఒక్క రోజుల పాటును కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క మూలమంత్ర పఠనం చేయండి వీలైతే సుందరకాండ పారాయణం చేయండి అలాగే హోమము కనుక జయించదలుచుకున్నట్లయితే ఆంజనేయ స్వామి వారి యొక్క ఉత్సవమూర్తికి చక్కగా అభిషేకం అనేటువంటిది నిర్వహించి చక్కగా అష్టోత్తర మరి నాగల్లి పత్రయుక్త అనగా ఏమిటి తమలపాకులతో నూట ఎనిమిది తమలపాకులు స్వామివారికి అష్టోత్తరం అనేటువంటిది చేయించి మరి స్వామివారి యొక్క మూల మంత్ర హోమం అనేటువంటిది చేయించి బ్రాహ్మణ భోజనము గనక ఆ రోజున చేయించినట్లయితే మీకు సమస్త శత్రు కానివ్వండి రుణ కానివ్వండి నరకోస దృష్టి దోష ప్రభావం కానివ్వండి మరి వీటి రీత్యా మీకు తగు ఉపశమనం వెంటనే లభిస్తుంది ఈ విధంగా చేసుకోండి ఉత్తమోత్తమైనటువంటి మరి యోగకారకమైనటువంటి ఫలితాలను తప్పకుండా పొందండి